భగవంతుడు భక్త సులభుడు. శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితంలో జరిగిన ఒక అద్భుత సంఘటన ఇది. వారు పూజ చేసేటప్పుడు ఆవాహయామి అనగానే దేవత వచ్చి ఎదురుగా కూర్చొని ఉండేదట. ఒకసారి ఒక ఆమె వచ్చి తనకు సీతా మంత్రం ఉపదేశించమని కోరిందంట. ఆయన సంతోషంగా చాలా కాలం పాటు సీతా మంత్రోపాసన తను చేసి తరువాత ఆవిడని రమ్మని మంత్రోపదేశము చేశారట ఆవిడకి. ఆవిడ వెళ్ళిపోతూ, ఈ మంత్రం చేస్తే చాలా కష్టాలు వస్తాయని విన్నాను, నిజమేనా స్వామి అని చెప్పి అడిగిందట. వారు అలాంటప్పుడు ఆ మంత్రం కావాలని ఎందుకు అడిగావు, సందేహాలు ఉండకూడదు ఏ పనికైనా అని చెప్పి అంటారు. ఆమె అదేం లేదంటూ వెళ్ళిపోయిందట. కొంతకాలానికి ఆవిడ తిరిగి వచ్చి తనకి ఆ మంత్రం వద్దని, ఇక తను చెయ్యలేనని, చాలా కష్టాల బారిన పడుతున్నానని చెప్పి బాధపడిందట. ఆమె ప్రారబ్ధానికి బాధపడుతూ ఆమె మీద జాలిపడి సందేహాస్పదమైన మనస్సుతో పరిపూర్ణ విశ్వాసం లేకుండా ఏ పని చేసినా ఇలాగే ఉంటుందంటూ ఆయన దయతో శాస్త్రి గారు దానికి కావలసిన జపాలు ముందు ఆయన చేసుకొని ఆవు కుడి చెవిలో మంత్రం చెప్పి వదిలే అని చెప్పి ఇక నుంచి మళ్ళీ దాని గురించి ఆలోచించవద్దని చెప్పి చెప్పారట. ఆవిడ అలాగే చేసి వెళ్ళిపోయింది. ఆ రాత్రి కలలో సీతమ్మ వారు గురువు గారికి కనిపించి, అర్హత లేని వారికి నా మంత్రం ఎందుకు ఇచ్చావు, ఇక నుంచి నువ్వు పిలిస్తే నేను రాను అని చెప్పి అన్నారట. ఆయన కన్నీరు మున్నుగా రాత్రంతా విలపిస్తూ కూర్చున్నారు. కాలం గడుస్తోంది. కొన్నాళ్ళకి వారింట్లో శ్రీరామనవమి పట్టాభిషేకము చెయ్యడానికి నిర్వహిస్తూ ఉన్నారంతా. తండోపతండాలుగా శిష్యులు వచ్చి ఉన్నారు అక్కడ. గురువుగారు శ్రీరామచంద్రుని ఆవాహన చేసిన తర్వాత సీతమ్మ వారిని ఆవాహనం చేయబోయి ఆగిపోయారట. తల్లి రానని చెప్పిందిగా, ఏ మొహంతో నేను పిలవగలను అనే పాత జ్ఞాపకాలతో ఆయన చాలా ఏడుస్తూ అలాగే ఉండిపోయారట. చివరికి అతి కష్టం మీద సీతాం ఆవాహయామి అని అనగలిగారట. అప్పుడు వెంటనే ఆ తల్లి వచ్చి ఎదురుగా కూర్చుందట. ఆయన సంతోషానికి హద్దులే లేవు. ఆయన గద్గత స్వరంతో రానన్నావు కదా తల్లి అని చెప్పి అమ్మవారిని ఆయన ఆనంద బాష్పాలతో అడిగారట. ఏం చెయ్యను, శ్రీరాముల వారిని పిలిచావు, ముందు వారు వచ్చి కూర్చున్నారు నీ ఎదుట, నేను రాక ఏం చెయ్యను అన్నారట సీతమ్మ వారు. ఇంత గొప్ప మహానుభావులన్నమాట ఆయన. ఈ విషయాన్ని శ్రీ బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ గారు ఒక సందర్భంగా చెప్పడం జరిగింది. జై శ్రీరామ్.